అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కార్తీక మాసంలో వచ్చే ఏకాదశికి చాలా విశిష్టత ఉంటుంది నవంబర్ ఒకటవ తేదీన శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది కార్తీక ఏకాదశి శనివారంతో కలిసి రావడం చాలా విశేషం కాబట్టి ఇలాంటి అద్భుతమైన ఏకాదశి చాలా అరుదుగా వస్తుందని మన వేద పండితులు సూచిస్తున్నారు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు కార్తీక ఏకాదశి నాడు ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రెట్ల అధికంగా పుణ్య ఫలితం లభిస్తుంది అంతటి శక్తి ఈ కార్తీక ఏకాదశికి ఉంటుంది కాబట్టి కార్తీక ఏకాదశి పూజా విధానం పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం శివాయ అని కామెంట్ చేయండి నవంబర్ ఒకటవ తేదీన శనివారం నాడు కార్తీక ఏకాదశి వచ్చింది ఈ కార్తీక ఏకాదశి రోజునే యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కొంటాడు కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే సకల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి కాబట్టి ఈ కార్తీక ఏకాదశి రోజున పూజ చేసే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్య పిండితో వేసుకోండి ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి ఇక పూజ చేసే ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది అలాగే పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజను ప్రారంభించండి ఏకాదశి పూజను ప్రారంభించే ముందు తులసి దళాలు సిద్ధం చేసుకోండి మీరు ఎన్ని పూజలు చేసినా సరే విష్ణుమూర్తికి తులసి ఆకులు సమర్పించకపోతే ఆ పూజకు ఎలాంటి ఫలితం ఉండదట కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజ కోసం కొన్ని తులసి ఆకులు ముందుగానే సిద్ధం చేసుకోండి అలాగే మీ పూజ గదిలో కొన్ని అక్షింతలు పెట్టుకోండి ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణుమూర్తి స్వరూప్ వెంకటేశ్వర స్వామిని పూజించాలి కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి స్వామివారికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి మాలతో నిండుగా అలంకరించుకోండి ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయట అయితే తులసి మాల అందుబాటులో లేనివారు కొన్ని తులసి ఆకులు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి అలాగే మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని అందంగా అలంకరించుకోండి విశేషంగా ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పూజ గదిలో పిండి దీపాలు వెలిగించాలి ఈ ఏకాదశి రోజున వెలిగించే పిండి దీపాలకు ఎంతో శక్తి ఉంటుంది బియ్య పిండిలో కొంచెం బెల్లం తురుము ఆవు నెయ్యి అలాగే ఆవు పాలు పోసి ఐదు పిండి ప్రమిదలు తయారు చేసుకోండి ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యిని పోసి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుంది వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన దీపాలలో పిండి దీపాలు ఒకటి కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ఎవరైతే పిండి దీపాలు వెలిగించి ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లలో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ గోవింద నామాలు చదువుకోండి గోవింద నామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయం అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి చివరగా వెంకటేశ్వర స్వామికి హారతి సమర్పించి నమస్కారం చేసుకోండి ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా ముద్ద కర్పూరంతోనే స్వామివారికి హారతి సమర్పించాలి ఎందుకంటే ఈ ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ వైకుంఠ లోకానికి చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో విష్ణుమూర్తిని మేల్కొల్పుతారు కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ముద్ద కర్పూరంతో విష్ణుమూర్తికి హారతి సమర్పించి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటే అకాల మృత్యు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయట చివరగా మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షిందలు వేసుకుని మీ కోరికలన్నిటినీ స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా ఉదయమంతా ఉపవాసం ఉండాలి కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు పాలు అలాగే పండ్లు స్వీకరిస్తూ ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేయవచ్చు ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకొని సాయంత్రం ప్రదోషకాలంలో అంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి మీ పూజ గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించండి అలాగే ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని దర్శించుకుంటే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందని ఆ బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించాడట కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని దేవాలయాల్లో దీపాలు వెలిగించండి అలాగే ఈ కార్తీక ఏకాదశి నాడు తప్పనిసరిగా ఉసిరి దీపాన్ని వెలిగించాలి ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు ఉసిరికాయ లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉద్భవించింది కాబట్టి ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాన్ని వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి తులసి కోటలో ఉసిరి దీపాన్ని వెలిగించినా సరే అఖండ పుణ్యప్రాప్తి సిద్ధిస్తుంది తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది తులసి కోటను లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఈ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తులసి కోటను పూజించాలి తులసి కోటలో దీపాలు వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కుటుంబం మొత్తానికి సిరి సంపదలు కలుగుతాయి రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు రావి చెట్టును పూజిస్తే విష్ణుమూర్తి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు రావి చెట్టుకు నీళ్లు పోసి ఐదు ప్రదక్షిణాలు చేయండి ఇక మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది అలాగే రావి చెట్టు కింద రెండు దీపాలు వెలిగిస్తే లక్ష్మీనారాయణులు ఎంతో సంతోషించి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారు ఈ కార్తీక ఏకాదశి రోజున ఉపవాస ఉంటే వెయ్యి అశ్వ మీద యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది ఈ ఒక్కరోజు చేసే ఉపవాసాలకు సకల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్మకం ఇక ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా గోమాతను పూజించాలి గోవుకు అరటి పండ్లు తినిపించి గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది అయితే ఈ కార్తీక ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదని పండితులు సూచిస్తున్నారు ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయట మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటే ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఇక మీ ఇంటికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది అలాగే ఇంట్లో తులసి మొక్క వారు ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి మొక్కను తెచ్చుకోండి ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ కార్తీక ఏకాదశి నాడు తులసి కోట ముందు ఆవు నెయ్యితో ఐదు దీపాలు వెలిగించి తులసి మాతకు హారతి సమర్పించండి వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది అలాగే ఈ శక్తివంతమైన కార్తీక ఏకాదశి నాడు పేదలకు దానం చేస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది ముఖ్యంగా గోధుమలు బియ్యం అలాగే బెల్లాన్ని దానం చేస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది ఈ కార్తీక ఏకాదశి నాడు ఎవరికైనా అన్నదానం చేయండి ఈ రోజున ఒక్కరికి అన్నదానం చేసినా సరే కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం దక్కుతుందట లక్ష్మీనారాయణుల ఆశీర్వాదంతో అతి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఈ కార్తీక ఏకాదశి నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి పూజలో పెట్టిన తులసి ఆకులను మీ బీరువాలో పెట్టుకోండి ధన సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ధనపరంగా బాగా అభివృద్ధి చెందుతారు ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు తలకు నూనె రాయకూడదు అలా చేస్తే ఆయుక్షి అవుతుందని అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం ఈ విధంగా ఈ కార్తీక ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఇక మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఆ వెంకటేశ్వర స్వామి మీ ఇంటిని రక్షిస్తాడు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్